అండి అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu vari muchhatlu. ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు అమ్మ ఎక్కడైనా అమ్మే. రచయిత కాంతి శేఖర్ గారు. అమ్మ చదువు, ఉద్యోగం, పెళ్ళి, పిల్లలు అనే సైకిల్ తప్ప జీవితం లేదా ఆడవాళ్ళకి? నాన్న పోయినప్పుడు ఏమీ పట్టించుకోలేదు. తాతయ్య ఏం హక్కుతో మన జీవితం మీద నిర్ణయం తీసుకుంటారు? కోపంగా తల్లిని నిలదీసింది సాన్వి. పెద్దవాళ్ళని అలా అనకూడదు, రక్త సంబంధం తప్పదు. నీ ఇష్టం లేకుండా ఏదీ జరగదు, సరేనా? కూతుర్ని శాంతింపచేయటానికి అంది సుహిత. ఆంటీ చూడండి, అమ్మ కూడా ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు ప్రేమ ఒలకబోస్తూ మాట్లాడితే అమ్మ కూడా అలాగే అంటుంది. సంధ్య అప్పుడే ఫ్రెష్ అయ్యి వీళ్ళ వాటా దగ్గరకు రాగానే ఫిర్యాదు చేస్తున్నట్టు అంది సాన్వి. వేదేష్ ఫోటో చూపించారు. బాగున్నాడు, తెలిసిన వాళ్ళే అని వీళ్ళ తాతయ్య అడిగారు. అయినవేవో అయిపోయాయి, ఇప్పుడైనా కలుపుకోవాలి అనుకోవటం తప్పా సంధ్య? పిల్లల వాళ్ళ కుటుంబాలు కలిస్తే మంచిదే కదా, తన మనసులో మాట చెప్పింది సంధ్యతో సుహిత. కాలం అన్నిటికీ జవాబు చెప్తుంది సాన్వి. ఇప్పుడే పెళ్లి చేసుకో అని ఎవ్వరూ అనట్లేదు కదా, కొంచెం ఓపిక పడితే అన్నీ సర్దుకుంటాయి. ఇప్పటి నుంచి చూడటం మొదలు పెడితే అప్పటికి సంబంధం కుదురుతుంది. పోనీ నీ మనసులో ఎవరైనా ఉంటే చెప్పు, అతనితోనే మాట్లాడదాం. సంధ్య కూడా సుహిత మాటలనే కొంచెం అటు ఇటుగా చెప్పింది. సరే ఆంటీ, మీరన్నట్టే ఎప్పుడో అప్పుడు పెళ్లి చేసుకుంటా. ఇప్పుడు అన్నిటికీ అమ్మ అలా చెయ్యి ఇలా చెయ్యి అన్నట్టే రేపు ఒక అబ్బాయి ఇంకా చాలామంది నన్ను కంట్రోల్ చేస్తారు, అంతే కదా పెళ్ళంటే, కోపంగా అంది సాన్వి. సరే అమ్మా, నీ ఇష్టం వచ్చినన్ని రోజులు ఉద్యోగం చేసుకో, కానీ తాతయ్య వచ్చినప్పుడు నీకు నచ్చినా నచ్చకపోయినా కొంచెం గౌరవంగా మాట్లాడు, అదే తల్లిగా నేను చెప్పగలిగేది. అప్పటికి ఆ టాపిక్ మార్చి వేరే విషయాలు కూతురితో మాట్లాడడం మొదలుపెట్టింది సుహిత. మన పింకీకి మూడు పిల్లలు పుట్టాయి, కింద వాచ్మెన్ దగ్గర పెట్టా, ఇంట్లో ప్లేస్ చాలదని అంటూ వాళ్ళ పెంపుడు కుక్కపిల్ల సంగతి చెప్పింది. ఏంటి సుహిత, నువ్వు కూడా అలా అంటావు? తన మాటల్లో తప్పేముంది? మీ ఆయన పోయాక ఎప్పుడూ సపోర్టా అని మీ మామగారు ఇప్పుడు సంబంధం అంటే ఎలా ఒప్పుకున్నావు? కోపంగా స్నేహితురాలని అడిగింది సంధ్య. ఎంతైనా అత్తగారు వాళ్ళు, రేపు సాన్వి పెళ్ళికి వాళ్ళైనా పెద్ద దిక్కుగా ఉండాలి కదా, సంధ్యతో అంది సుహిత. ఈ విషయం ప్రత్యేకంగా మాట్లాడడానికి వాళ్ళు కలిసి వచ్చిన కాఫీ షాపులో కూర్చొని కాఫీ తాగుతూ. ఏమోనే, దేవుడి మీద భారం భారం నిట్టూర్చింది సుహిత. ఆ అబ్బాయిని ఎక్కడో చూసినట్టుంది. ఎదురుగా చిలకా గోరింకల్లా ఊసులాడుకుంటూ ఉన్న యువజంటని సుహితని చూపించి అంది సంధ్య. ఇంకెవరు సంధ్య, వేదేష్.
ఆమె గొంతులో కోపం, ఆశ్చర్యం. ఇంకా నయం నువ్వు మాటిచ్చావు కాదు స్నేహితురాలికి ధైర్యం చెప్పింది సంధ్య. కొన్ని రోజుల తరువాత అమ్మా తాతయ్యొచ్చారు సాన్వి పిలుపుతో పూజగది నుండి బయటకొచ్చింది సుహిత. ఏమ్మా కాళ్ళ దగ్గరకొచ్చిన సంబంధం కాశీకి పోయినా దొరకదంటారు. వేదేష్ కి ఏం తక్కువని వద్దన్నావ్? కోపంగా అన్నారు శంకర్రావు. అన్నీ ఎక్కువే మావయ్యా! పెద్ద దిక్కుగా మీరింటికి వస్తే సరేకాని ఇంకోసారి ఈ మాటొద్దు నా దగ్గర కొంచెం కటువుగా చెప్పింది. హం ఏంటో కలికాలం. మంచి చెప్తే ఎక్కదు అంటూ విసుగ్గా బయటకు నడిచాడు ఆయన కోడలు పెట్టిన స్నాక్స్ టేబుల్ మీదే వదిలేసి. సారూ అది అసలే పిల్లల తల్లి. దాన్ని చూసినా కరిచేస్తుంది. జర భద్రం. శంకర్రావుని చూసి మొరిగిన పింకీ గురించి ఆయనకు జాగ్రత్త చెప్పాడు వాచ్ మెన్. శంకర్రావు మొహం చిట్లింపు సంగతి గమనించకుండా. ఇంట్లో పిల్లలకే లెక్కలేనప్పుడు కుక్కలకు లెక్కకూడా లోకువే చికాకుగా ఇంటిదారి పట్టాడు శంకర్రావు.